దేశంలోనూ రాష్ట్రంలోనూ కనుమరుగై ఉనికిని కోల్పోయిన కాంగ్రెస్ పార్టీ నాయకులు రాజమండ్రి ఎంపీ దగ్గుబాటి పురందేశ్వరిపై నిరాధార అసత్య ఆరోపణలు, విమర్శలు చేయడం తగదని బీజేపీ జిల్లా అధ్యక్షులు పిక్కి నాగేంద్ర హితవు పలికారు. ఈ సందర్భంగా స్థానిక ప్రెస్ క్లబ్లో గురువారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ, ఎంపీ పురందేశ్వరి కామన్వెల్త్, ఐక్యరాజ్య సమితి సమావేశాల్లో పాల్గొని దేశ ప్రతిష్టను, రాజమండ్రి ప్రతిష్టను ప్రపంచ దేశాలకు చాటారని, ఆపరేషన్ సింధూర్ విషయంలో మన దేశ విధానాన్ని యూరప్ దేశాలకు సమర్థవంతంగా తెలియజేయగలిగారని అన్నారు. కానీ గల్లీ స్థాయి సిల్లీ కాంగ్రెస్ నాయకులు కూడా ఎంపీ పురందేశ్వరిపై విమర్శలు చేయడం విడ్డూరంగా ఉందని మండిపడ్డారు. ఈ మీడియా సమావేశంలో బీజేపీ రాష్ట్ర కార్యదర్శి బొమ్ముల దత్తు, యనమల రంగబాబు, వీరా వీరాంజనేయులు, జిల్లా ప్రధాన కార్యదర్శి శివరామకృష్ణంరాజు, ఎస్ సూర్యకిరణ్, యానాపు యేసు, కందికొండ రమేష్, తగరం సురేష్, బండి ప్రసాద్, రవిశంకర్, రత్నారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
నిరాధారమైనటువంటి ఆరోపణలు చేస్తూ అబద్ధ మాటలు మాట్లాడుతూ ఉన్నారు. నిజంగా పురంధరేశ్వరి గారి విషయానికి వస్తే ఆవిడ ఒక్క రాజమండ్రి ప్రాంతానికి లేకపోతే మన రాష్ట్రానికి మాత్రమే పరిధి కాదు వారి యొక్క నాయకత్వం. ఈ దేశానికి సంబంధించినటువంటి అనేకమైనటువంటి కార్యక్రమాలు, విషయాలను ప్రపంచం ముందు మన దేశం యొక్క గళాన్ని, వాణిని వినిపించే ఒక అవకాశాన్ని కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోదీ గారి యొక్క నాయకత్వంలో కేంద్ర ప్రభుత్వం పురంధరేశ్వరి గారికి కొన్ని బాధ్యతలు అప్పచెప్పింది. అందులో భాగంగానే వారు విదేశాల్లో పర్యటన చేస్తూ ఉన్నారు. మొన్న మనం చూసాం, ఐక్యరాజ్య సమితి అసెంబ్లీ సమావేశాల్లో వారు పాల్గొనడం, అదేవిధంగా కామన్వెల్త్ సమావేశాల్లో పాల్గొనడం, అలాగే ఆపరేషన్ సింధూర్కు సంబంధించినటువంటి విషయాలపై ప్రపంచ దేశాల ముందు పాకిస్తాన్ చేసినటువంటి అరాచకాన్ని, ఘోరాన్ని తెలియజేసే ప్రయత్నం కూడా వారు విదేశాలకు వెళ్ళి చేయడం జరిగింది. అలాంటి నాయకురాలు గురించి గల్లీలో ఉన్నటువంటి సిల్లీ నాయకులు మాట్లాడుతూ ఉంటే చాలా ఆశ్చర్యంగాను ఒకంత బాధగా కూడా అనిపిస్తూ ఉంది. నిజంగా ఎంపీగా పురంధరేశ్వరి గారు రాజమండ్రిలో గెలుపొందిన తర్వాత ఇక్కడున్నటువంటి ఏడుగురు ఎమ్మెల్యేలతోటి, అదేవిధంగా మంత్రి గారు దుర్గేష్ గారితో కూడా కోఆర్డినేట్ అయ్యి ఆయా అసెంబ్లీలకు సంబంధించినటువంటి నిధుల విషయాల్లో కానీ, ప్రజా సమస్యల విషయాల్లో కానీ సంబంధిత కేంద్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి మంత్రుల దగ్గరికి తీసుకొని వెళ్ళి ఆ ప్రజా సమస్యలను పరిష్కారం చేసే దిశగా వారు ప్రయత్నం చేయడం జరిగింది. అందులో చాలా వరకు ప్రజా సమస్యలు పరిష్కారం అవడం జరిగినాయి.
60 ఏళ్ళు మీరు పాలించారు. ఈ సందర్భంగా నేను ప్రశ్నిస్తా ఉన్నాను, కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి నాయకులు ఎవరైతే విశ్వేశ్వర రెడ్డి గారు, ఆయన ఈ జిల్లాకు కూడా అధ్యక్షులు, వారు చాలా సీనియర్స్, అన్ని విషయాలు తెలిసిన వ్యక్తి. అలాంటి వ్యక్తి 60 ఏళ్ళలో మన కాంగ్రెస్ ప్రభుత్వం పాలించింది కదా, మనం రాజమండ్రికి ఏం చేశాము అని చెప్పి ఒక ప్రశ్న మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోండి. అంతే తప్ప నిరంతరం రాజమండ్రిని అభివృద్ధి చేస్తూ ఉన్నాం. ఒకవైపు కడియంలో హార్టికల్చర్ రీసెర్చ్ సెంటర్ కానీ, అలాగే కేంద్రీయ విజ్ఞాన సంస్థ ఏదైతే మనకి సైన్స్ మ్యూజియం కానీ, ఇలాంటి అనేకమైనటువంటి అభివృద్ధి పనులు జరుగుతూ ఉన్నాయే, మీకు అవి కంటికి కనిపించడం లేదా? మొన్న సిఐఐ వైజాగ్లో సమావేశం సదస్సు జరిగితే అందులో రాజమండ్రికి పరిశ్రమలు తీసుకురాలేదు సీఎం చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారు ఇద్దరు కూడా మీ కుటుంబ సభ్యులు, వారి నుంచి మీరు రాజమండ్రికి పరిశ్రమలు తీసుకురాలేరా అని ప్రశ్నించడం నిజంగా చాలా హేయబద్ధకం. ఎందుకనంటే కుటుంబం వేరు, రాజకీయం వేరు. రాజమండ్రికి ఏది అవసరమో, ఈ పార్లమెంట్కి ఏది అవసరమో, ఈ తూర్పుగోదావరి జిల్లాకి ఏది అవసరమో ఎంపీ పురంధరేశ్వరి గారికి బాగా తెలుసు. ఈ యొక్క మన జిల్లా పూర్తిగా వ్యవసాయ ఆధారితమైనటువంటి మన జిల్లా. అన్ని మండలాలు తీసుకుంటే గనక వ్యవసాయ ఆధారితమైనటువంటి జిల్లా. అందుకని అగ్రి బేస్డ్ కంపెనీస్ని మనం తీసుకొని రావాలి, నిరుద్యోగులకు ఉద్యోగాలను కల్పించాలి, ఉపాధి బాగా కల్పించాలని చెప్పి ఆలోచన చేస్తూ ఉన్నారు. దానికి తగ్గట్టుగానే కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉన్నాము. కొన్ని కంపెనీస్తో కూడా టైఅప్ పెట్టుకుంటా ఉన్నాము. భారతీయ జనతా పార్టీ ఎప్పుడూ కూడా ముందస్తుగా తాటాకు చప్పుళ్ళు చేయదు, పనిని పూర్తి చేస్తుంది. చేసిన పనిని ఇదిగో మేము ఇది చేసామని చెప్పి తెలియజేస్తుంది. అంతే తప్ప ఉనికిని కోల్పోయినటువంటి నాయకులు, రిటైర్ అయిపోయినటువంటి నాయకులు మాట్లాడిన మాటల్ని పదే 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 అసత్య ప్రచారాలు మీరు చేస్తూ ఉన్నారు. మేము ఎప్పుడూ కూడా ప్రజాసేవలో ఉంటాము, కానీ మీరు రోజు ఖాళీగా ఉండే మాట్లాడే అసత్య అబద్ధ నిరాధారమైనటువంటి మాటలకు సమాధానం ఇవ్వాలంటే మేము ప్రజాసేవలో ఉండేవాళ్ళం. మాట మాటకి మీరు చేసేటువంటి ఆరోపణలకి మేము సమాధానం ఇవ్వలేం. కానీ మీరు పదే పదే చెప్తున్నారు. కొంతమంది ప్రజలు నిజమే, తినగా తినగా చేదు కూడా తీపి అవుతుంది అన్నట్టుగా మీరు చేసే ప్రయత్నంలో మేము కూడా వివరణ నేను ఇవ్వాలని చెప్పి ఒక జిల్లా అధ్యక్షుడిగా బీజేపీకి సంబంధించి పార్టీకి అలాగే ఎంపీ గారిని సంబంధించి విషయాలు మీకు నిజాలు చెప్పాలని చెప్పి ఈరోజు నేను మీడియా ముందుకు రావడం జరిగింది. చేసినటువంటి వ్యాఖ్యలు ఏవైతే ఉన్నావో, మోరంపూడి ఫ్లైఓవర్ ఎవరిచ్చారండి, ఎవరు తెచ్చారండి?
ఎవరు నిర్మాణం పనులు చేశారండి? మా నితిన్ గడ్కరీ గారు వారు ఇక్కడికి వచ్చి ఆ యొక్క ఫ్లైఓవర్ని దానికి సంబంధించినటువంటి నిధులన్నీ కూడా ముందు ఇవ్వడం జరిగింది. తదుపరి ఆ యొక్క ఫ్లైఓవర్ నిర్మాణం పూర్తి చేయడంలో పూర్తి కృషి చేయడం జరిగింది. మిగిలిపోయినటువంటి పనులను మా ఎంపీ పురంధరేశ్వరి గారు వచ్చిన తర్వాత మనం చేయడం జరిగింది. ఆ విషయాన్ని మా సోము వీర్రాజు గారు మాట్లాడితే అతను వ్యక్తిగతంగా మాట్లాడిస్తారా, బూతులు మాట్లాడిస్తారా? సోము వీర్రాజు గారి పట్ల కారు డ్రైవర్ చేత మాట్లాడిస్తారా? మీకు దమ్ముంటే నేరుగా ఏ అంశం పైనైనా ఏ అభివృద్ధి పనులైనా మీరు చర్చకి రండి. మీరు కూడా మాజీ ఎంపీయే కదా, రండి. మా ఎమ్మెల్సీ గారు ఉన్నారు, మా ఎంపీ గారు ఉన్నారు, దమ్ముంటే రండి చర్చకి. అంతే తప్ప కారు డ్రైవర్లతోటో అనుచరులతోటో మీరు భూతు పురాణాలని మా యొక్క నిజాయితీ గల పార్టీ నాయకుల పట్ల, ప్రజాప్రతినిధుల పట్ల మీరు ఆ విధంగా వ్యవహరించడం ఇది తగదు. దయచేసి మీ వ్యవహార శైలిని మీరు మార్చుకోవాలని చెప్పి నేను కోరుతా ఉన్నాను. ఆ అంశంలో మేము పోలీస్ కంప్లైంట్ కూడా ఇవ్వడం జరిగింది. ఎవరైతే బూతులు సోషల్ మీడియాలో పెట్టారో చట్టం తన పని తను చేసుకుని పోతుంది. అదేవిధంగా ఒక పరిణతి చెందనటువంటి, పరిణతి లేనటువంటి ఒక వ్యక్తి అతను విశాఖపట్నం నుంచి వచ్చి ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో సంచరిస్తూ వీడియోలు చేస్తూ సోషల్ మీడియాలో ప్రచారం చేస్తూ ఉన్నాడు. అవి ఎలాంటి ప్రచారం అంటే నిజంగా ఈ సమాజానికి ఒక విఘాతాన్ని కలిగించేటువంటి ఆరోపణలు. ఇండిపెండెంట్గా పనిచేసేటటువంటి సివిల్ సర్వీసెస్ ఆఫీసర్స్, ఉన్నతాధికారులు ఎవరైతే ఉన్నారో అలాంటి వాళ్ళపైన కూడా వారి యొక్క విధులను కూడా అనుమానించేటట్లు, ప్రజలకి అనుమానం కల్పించేటట్లు వారు చేస్తూ ఉన్నారు. ఈవీఎం గోదాములంట మా ఎంపీ గారు మేనేజ్ చేస్తున్నారంట. పాత్రికేయ మిత్రులు మీ అందరికీ తెలుసు, ప్రతి నెల కూడా కలెక్టర్ గారు కానీ జేసీ గారు కానీ వీరి యొక్క ఆధ్వర్యంలో పరిశీలనకు వెళ్తూ ఉన్నారు. ఎప్పటికప్పుడు ఈసీకి రిపోర్ట్ చేస్తూ ఉన్నారు. నోటికి ఏది వస్తే అది మాట్లాడుతూ ప్రజల్ని కన్ఫ్యూజ్ చేయాలని పదే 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 చేస్తే ప్రజలు అన్నీ కూడా గమనిస్తూ ఉన్నారు. భారతీయ జనతా పార్టీ ఎన్డీఏ ఏ విధంగా అభివృద్ధి చేస్తూ ఉంది, కాంగ్రెస్ ఏ విధంగా ప్రజలను పేదవాళ్ళుగా ఉంచేసి దేశాన్ని సర్వనాశనం చేసింది, అవన్నీ గమనించే ఈరోజు ప్రజలు భారతీయ జనతా పార్టీని ప్రతి ఏడాది ప్రతి ఎన్నికల్లో కూడా విజయ మార్గంలోకి ముందుకు తీసుకు.